MEDIA వారు మనందరినీ అభివాదం అడుగుతున్నారట. ఈ అభివాదం అడగడం అంటే చేతులు లేపడం. ఈ చేతులు లేపి అభివాదం చెప్తే చేతులతో పాటుగా హృదయాలు కూడా కలిసి ఉండాలి. కాబట్టి అనేక రౌండ్ టేబుల్ సమావేశాల్లో చేతులు లేపారు కానీ హృదయాలు కలవలే. వాళ్ళు చేతులు లేపారు, పైన సొక్కాలు కూడా లేచినాయి, హృదయాలు కలవలే. ఎందుకంటే మనకి స్టమక్ ఎక్కువ ఉంటుంది, అది స్టమక్ కనపడతా ఉంటుంది, కానీ హృదయాలు కలవలే. కానీ ఇక్కడ వంద శాతం హృదయాలు కలిసిన చేతులు ఇవి. మరి మనతో చేతులు కలపడానికి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ కుమ్మరి కులాన్ని ప్రపంచవ్యాప్తంగా అసలు కుమ్మరి కులం యొక్క వారసత్వ చరిత్ర ఏంటి, మైసూరు వడయారు ఎవరు, ప్రజాపతులు ఎవరు అని కుమ్మరి కులాన్ని తన చరిత్రని ఆ మైక్స్ డిస్టర్బ్ అవుతుంది. అట్లా ఎంబీసీ చైర్మన్గా చేసి ప్రస్తుతం మన వర్గాలకి ప్రతినిధిగా అణగారిన వర్గాలని అధికారంలో చూడాలని ప్రయత్నిస్తున్న తాడూరి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చైరేమో చైర్ ఒకటి.